Hello, this is Sravya. Welcome back to my channel. After 2 years తర్వాత మళ్ళీ వ్లాగింగ్ స్టార్ట్ చేశాను. ఈ 2 ఇయర్స్లో one of the biggest life update ఏంటంటే 2023లో మేము హౌస్ వార్మింగ్ అయ్యామన్నమాట. సో నా ఫస్ట్ వ్లాగ్ ఏంటంటే నా Pooja room క్లీనింగ్ అనమాట. ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది కదా అని. Pooja room అంటే పెద్ద హడావిడిగా నాకు పూజా మందిర్ లాంటిది ఏమీ లేదు. సో కిడ్స్ యాక్టివిటీ రూమ్లో ఒక ఈస్ట్ సైడ్ వాల్ని నేను జస్ట్ అలా మందిర్ లాగా కన్వర్ట్ చేసుకున్నాను. ఇవి వచ్చేసి హ్యాంగింగ్ ఉర్లీస్, నాకు అమెజాన్ ఇండియాలో పర్చేస్ చేశాను. అవి లాస్ట్ ఇయర్ కొరియర్లో వచ్చాయి అన్నమాట. కనిపించే టేబుల్ అది ఐకియా టేబుల్ అనమాట. ఆ టేబుల్ పైన సిల్వర్వి కొన్ని బేసిక్ లైక్ కుందులు, కామాక్షి దీపం, శివలింగం అవి ఉంటాయి. అండ్ ఆ సాయిబాబా వచ్చేసి నా ఎంగేజ్మెంట్కి విజయ్ వాళ్ళ కజిన్ రూమి అక్క నాకు గిఫ్ట్ చేసిందనమాట. సో ఈ ఐడల్ నాకు చాలా స్పెషల్ అండ్ ఐడల్ కూడా చాలా పవర్ఫుల్. అండ్ కనిపించే 2 ఎలిఫెంట్స్ అవి జర్మన్ సిల్వర్ అనమాట. అవి మా మదర్ హైదరాబాద్ బేగం బజార్లో తీసుకున్నారు వాటిని. అండ్ ఆ ఎలిఫెంట్ కింద వైట్ ఎలిఫెంట్ వచ్చేసి నాకు మా హౌస్ వార్మింగ్కి ఎవరో గిఫ్ట్ ఇచ్చారు. అండ్ దానికి పేరు వెతుకుతున్నాను, బట్ 1 ఇయర్ నుంచి దానికి పేరు అయితే దొరకలేదనమాట. సో ఆ కనిపించే వెంకటేశ్వర స్వామి అండ్ కింద ఫోటో మాత్రం అవి మమ్మీ వాళ్ళు హౌస్ వార్మింగ్కి వచ్చేటప్పుడు ఆ ఫొటోస్ ఫ్రేమ్ చేసి తీసుకొచ్చారు. అండ్ అక్కడ కనిపించే హ్యాంగింగ్ ఉర్లీస్లో నేను వైట్ ఆర్టిఫిషియల్ ఫ్రాంజిపాని ఫ్లవర్స్ వేస్తానన్నమాట. సో కింద ఉన్నాయి కదా అవి ఆ ఫ్లవర్స్. ఆ ఫ్లవర్స్ ఏంటంటే నేను వాటర్లో వేయను, because ఆ ఉర్లీ బౌల్స్లో వాటర్ వేస్తే నల్లగైపోతాయి అన్నమాట. సో జస్ట్ డ్రై ఫ్లవర్స్ వేస్తాను. అండ్ ఇప్పుడు అవి జస్ట్ డిష్ వాషింగ్ లిక్విడ్లో సోక్ చేస్తున్నాను అనమాట, మరీ దుమ్ముగా ఉన్నాయని. సో అలా 10 మినిట్స్ సోక్ చేశాక ఫ్యాన్ డ్రై చేస్తాను, because అది ఎండలో పెట్టేసి ఫేడ్ అయిపోతాయి లోపల ఎల్లో కలర్. అండ్ కడిగేసిన తర్వాత సిల్వర్ ఐటమ్స్ అన్నీ క్లాత్తో తుడిచేసుకుంటాను అనమాట, లేకపోతే వాటర్ మార్క్స్ పడిపోయి అవి అంత చూడడానికి కూడా బాగుండదు, ప్లస్ కడిగిందంతా వేస్ట్ అయిపోతుంది. సో ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇలా ఎర్లీ మార్నింగ్ అన్ని ఐడల్స్కి బొట్టు పెట్టేస్తాను. And yeah, that gives so fresh look and positivity in the early in the morning.
సో ఇలా పూజ రూమ్ నుంచి బయటికి ఆల్ఫ్రెస్కో వెళ్ళే దగ్గర ఒక స్లైడింగ్ డోర్ ఉంటుందన్నమాట. ఆ డోర్ ఓపెన్ చేస్తాను. సో that ఒకవేళ పూజ రూమ్లో అగరబత్తి కానీ ధూప్ కానీ వేసినప్పుడు ఆ స్మోక్కి స్మోక్ అలారం మోగకుండా ఉంటుంది. సో మార్నింగ్ అలా ఓపెన్ చేసేసుకుంటే ఏంటంటే it gives something freshness to the house as well. So నేను ఆఫీస్కి రెడీ అయ్యి ఉన్నాను. యాక్చువల్లీ నాకు అప్పుడు టైం 5:30 are 6 అయ్యి ఉంటుంది. సో నేను వెళ్ళాలి ఆఫీస్కి 6:30 కల్లా. అండ్ ఉర్లీ బౌల్స్లో ఆ ఫ్లవర్స్ ఫిల్ చేసేస్తున్నాను. అండ్ దేవుడికి నేను స్పెషల్గా ప్రసాదాలు ఏం చేయనండి, ఓన్లీ ఫ్రూట్స్ పెడతాను. ఏదన్నా స్పెషల్ అకేషన్స్ కానీ ఫెస్టివల్స్ కానీ ఉంటేనే ప్రసాదాలు అండ్ ఫ్లవర్స్ కూడా నేను అప్పుడే కొంటాను, బొకేస్. If not దేవుడికి ఓన్లీ లైట్స్తోనే డెకరేట్ చేస్తానన్నమాట. సో ఫ్లవర్స్ కూడా ఇక్కడ అంత ఎక్కువ ఏమి దొరకవు ఇండియాలో దొరికినట్టు. అండ్ నా favourite part of the puja ఏంటంటే అది దీపాలు పెట్టుకోవడం. అది ఆయిల్ వేసి ఒత్తులనే కాదు, క్యాండిల్స్ కూడా నేను బాగా ప్రిఫర్ చేస్తాను. So I feels light connects the individual with the divine. So I feel so much positive. చాలా పాజిటివిటీ ఉంటుంది లైట్స్ దీపాలన్నీ వెలిగించుకుంటే. సో చాలా ఇష్టం నాకు. అలా అన్ని లైట్స్ మధ్యలో ఆ రూమ్, ఆ దేవుళ్ళు, it's a very different vibe. చాలా పాజిటివ్గా ఉంటుంది నాకు. వెరీ డివైన్, వెరీ డివైన్ మనకు చూస్తేనే అర్థమైపోతుంది అది ఎంత బాగుంటుందో అని. రోజు చేయకపోయినా అట్లీస్ట్ వీక్లీ వన్స్ అలా ఆ టైంలో మార్నింగ్ 6 ఆ టైంలో మార్నింగ్ లెగిసి కొంచెం అలా దీపాలు పెట్టుకుంటే చాలా ప్లెజెంట్గా ఉంటుంది. ఈవినింగ్ వరకు అసలు ఆ స్ట్రెస్ అనేది ఏమీ ఉండదు. సో అదండి ఇవాళ వ్లాగ్. చాలా గ్యాప్ తర్వాత మళ్ళీ ఫస్ట్ వ్లాగ్ షూట్ చేశాను. సో కెమెరా యాంగిల్స్ ఎలా ఉన్నానో, అసలు నా ఫేస్ సగం కట్ అయిపోయింది అన్ని షార్ట్స్లో. So yeah, that's all for today anyhow. If you like the video, please do like, share and subscribe. Thank you.